నమస్కారం, నేను మీ మధుశేఖర్, జర్నలిస్ట్, KONASEEMA TV అఫీషియల్కి స్వాగతం. ఈరోజు టాపిక్లో భాగంగా నష్టపోయిన విద్యార్థులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు యొక్క ఇంటర్మీడియట్ జాయిన్ అయిన విద్యార్థులకి అసలు ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ ఫీజులు పూర్తిగా చెల్లించాయా? మనం చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో జాయిన్ అయిన ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం, ద్వితీయ సంవత్సరం పూర్తిగా కూడా వాళ్ళ ఇంట్లోంచి తెచ్చిన ఫీజులే. తల్లికి వందనమని ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం అమ్మఒడని రెండూ కూడా చెల్లించలేదు. పూర్తి ఫీజును కూడా ఇంట్లోంచి తెచ్చిన ఏదైతే ఇంటర్మీడియట్ బ్యాచ్ అయితే ఉందో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు జాయిన్ అయిన బ్యాచ్ మాత్రం ప్రథమ సంవత్సరం, ద్వితీయ సంవత్సరం కూడా వాళ్ళ యొక్క సొంత ఫీజులు కట్టుకునే ఎగ్జామ్స్ రాసుకున్నారు. అయితే ప్రభుత్వం ఎందుకు దృష్టి సారించట్లేదు? అమ్మఒడి ఎందుకు చెల్లించలేకపోయింది? అలాగే ఈ ప్రభుత్వం తల్లికి వందనం ఎందుకు చెల్లించలేకపోయింది? అయితే గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వంలో ఎలక్షన్ కోడ్ వచ్చేయడం వల్ల మేము అమ్మఒడి వేయలేదని చెప్పారు. మేము బాకీలు బాకీలు క్లియర్ చేస్తాము, అమ్మఒడి ఇచ్చేస్తాము అని ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్తే ఎలక్షన్ కమిషన్ అనేది రద్దు చేసిందని చెప్తున్నారు. అది ఈ ప్రభుత్వంలో గత నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై ఐదు జూన్ నుంచి అమలు చేస్తానంటున్నారు. మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు మరి అడ్మిషన్ బ్యాచెస్కి ఫీజులు ఎవరేస్తారు? వాళ్ళు పూర్తిగా కళాశాల యాజమాన్యం మాత్రం ఇంట్లోంచి తెచ్చిన ఫీజులు వసూలు చేశాయి. అయితే ఇక్కడ ఫీజు విషయంలో ఈ యొక్క ఇంటర్మీడియట్ బ్యాచ్ కానీ, అలాగే ప్రథమ సంవత్సరం ద్వితీయ సంవత్సరం చదువుతున్న డిగ్రీ విద్యార్థులు కానీ అరకొరక ఫీజులు మాత్రమే పడ్డాయి. ఇంటర్మీడియట్ అయితే ఫుల్ ఫీజు మాత్రం తల్లికి వందనం కానీ అమ్మఒడి కానీ అసలు రెండు పథకాలు పడలేదు. అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బ్యాచ్కి ప్రథమ ద్వితీయ సంవత్సరంలో అమ్మఒడి కానీ ఇటు తల్లి వందనం కానీ లేనట్టేనా? అంటే.